కర్ణాటకలోని ఉడిపిలో ప్రధానమంత్రి రోడ్ షో. స్వర్ణతీర్థ మండపాన్ని ప్రారంభించిన నరేంద్ర మోదీ. కోటి గీత లేఖన యజ్ఞ అభియాన్కు హాజరు. ఎన్నికల రిజర్వేషన్లపై ప్రభుత్వ జీవోను సవాల్ చేస్తూ హైకోర్టులో బీసీ సంఘాల పిటిషన్. పంచాయతీ ఎన్నికలపై స్టే విధించేందుకు నిరాకరించిన రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం. నామినేషన్లు ప్రారంభమైన దశలో ఎన్నికలను అడ్డుకోలేమని స్పష్టీకరణ. జనవరి 1న మూకుమ్మడిగా లొంగిపోతామంటూ మావోయిస్టుల ప్రకటన. అప్పటి వరకు కూంబింగ్ నిలిపివేయాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ జోన్ ప్రతినిధి పేరుతో బహిరంగ లేఖ. మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా నివాళులర్పించిన నేతలు. పూలే సంస్కరణలు నేటి పాలకులకు స్ఫూర్తిదాయకమన్న మంత్రి పొన్నం ప్రభాకర్. వాషింగ్టన్ కాల్పుల నేపథ్యంలో అమెరికా కీలక నిర్ణయాలు. 19 దేశాల గ్రీన్ కార్డు హోల్డర్ల పునఃసమీక్ష, ఇమిగ్రేషన్ ఇంటర్వ్యూల వద్దే చర్యలు. పేద దేశాల నుంచి వలసలను శాశ్వతంగా నిలిపివేస్తున్నట్టు వైట్ హౌస్ ప్రకటన. తన తండ్రి సజీవంగా ఉన్నట్టు ఆధారాలు చూపించాలని ఇమ్రాన్ ఖాన్ తనయుడి డిమాండ్. పాక్ మాజీ ప్రధాని విషయంలో అంతర్జాతీయ మానవ హక్కుల సంఘాలు జోక్యం చేసుకోవాలని అభ్యర్థన. ఇమ్రాన్ ఖాన్ హక్కులను కాపాడాలని పాక్ అధికారులకు ఐరాస సూచన. శ్రీలంకను ముంచెత్తుతున్న దిత్వా తుఫాను. కొండ చర్యలు విరిగిపడి 56 మంది మృతి. పుదుచ్చేరి దక్షిణ కోస్తా వైపు దూసుకొస్తున్న సైక్లోన్. కోస్తా, రాయలసీమలో భారీ వర్షాలు కురుస్తాయన్న ఐఎండీ.